Universal star Kamal Haasan Vikram movie తర్వాత విక్రమిస్తున్నాడు. పాన్ ఇండియా మూవీగా ఐదు వందల కోట్లని కొల్లగొట్టి కమల్ సత్తాని చాటింది విక్రమ్ చిత్రం. ఈ చిత్రానికి సీక్వెల్ ని నెక్స్ట్ లెవెల్లో రూపొందించడానికి ప్లాన్ చేస్తున్నాడు director Lokesh Kanagaraj. Vikram movie box office వసూళ్లతో జోష్గా ఉన్న కమల్ మధ్యంతరంగా ఆగిపోయిన తన పాత ప్రాజెక్టుల్ని కూడా పట్టాలెక్కించేస్తున్నాడు. పంతొమ్మిది వందల తొంభై ఆరు నాటి అద్భుత సంచలన చిత్రం భారతీయుడికి సీక్వెల్గా రూపొందుతూ మధ్యంతరంగా ఆగిపోయింది భారతీయుడు టూ చిత్రం. శంకర్ డైరెక్షన్లో తెరకెక్కుతున్న ఈ పాన్ ఇండియా మూవీని మళ్లీ మొదలెట్టారు. శరవేగంగా షూటింగ్ చేస్తున్న ఇండియన్ టూని రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ పద్నాలుగున రిలీజ్ చేయాలనుకున్నారని టాక్. కమల్ హాసన్ అరవై ఎనిమిదవ పుట్టినరోజు కానుకగా ఇండియన్ టూ చిత్రం నుంచి రీసెంట్ గా రిలీజ్ చేసిన టూ పోస్టర్స్ బాగా ఆకట్టుకుంటున్నాయి. అంతేకాదు, కమల్ గురించి మరో క్రేజీ న్యూస్ నెట్టింట వైరల్ గా మారింది. దిగ్గజ దర్శకుడు మణిరత్నం కాంబోలో కమల్ నటించిన నాయకుడు చిత్రం ఓ అద్భుత దృశ్యకావ్యం. ముప్పై ఐదేళ్ల తర్వాత వీరిద్దరి కాంబోలో మరో సెన్సేషన్ మూవీ తెరకెక్కనుంది. పొన్నియిన్ సెల్వన్ వన్ మూవీతో మళ్లీ హిట్ ట్రాక్ లోకి వచ్చిన మణిరత్నం పొన్నియిన్ సెల్వన్ టూని తెరకెక్కిస్తున్నాడు. ఈ చిత్రం పూర్తి కాగానే కమల్ హాసన్ కెరీర్లో రెండు వందల ముప్పై నాలుగవ చిత్రంగా మణిరత్నం కాంబోలో మరో చిత్రం నిర్మాణం కానుంది. దిగ్గజ నటుడు, దిగ్గజ దర్శకుని క్రేజీ కాంబోగా ఈ చిత్రం ఎలాంటి సంచలనాలకు దారితీస్తుందో చూడాలి మరి.